ఇలా హామీలు ఇచ్చి ఎగ్గొట్టి వాళ్ళ మీదకి శిక్షలు ఏమి ఉండవా? ఏంటండి, ఎలక్షన్ ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని నెగ్గడమా? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా దగ్గర అవి లేవు ఈ లేవు, గత మాట్లాడితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత సిగ్గుండాలి. గత ప్రభుత్వంలోనే కదా మీరు ఇచ్చారు ఈ హామీలు, మళ్ళీ గత ప్రభుత్వం చేసిందని ఎందుకంటారు? సిగ్గుండాలి. ఇంకెప్పుడన్నా సిగ్గుంటే మీకు నిజంగా చీమ చిత్తురు మన గల మనుషులైతే మీరు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ మంత్రులు కానీ గత ప్రభుత్వం ఊసెత్తకండి. మీకన్నాళ్ళు అన్ని పథకాలు ఇచ్చారు, వాళ్ళు గొప్పగా చేస్తారని అనట్లేదు నేను, కానీ పథకాలు ఇచ్చారు కొన్ని. మీరు ఇప్పుడు ఇవ్వలేని పథకాలు కూడా చాలా ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఇంకా నోరు మూసుకుని ఎదవేషాలు వేయకుండా ఎదవ మాటలు మాట్లాడకుండా గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళిపోయింది. మరి అమ్మ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు, ఎత్తేసారు. ఏం చేయాలి? అరెస్ట్ చేయాలా చంద్రబాబు నిన్ను? రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా అన్నావు, ఎంత ఇచ్చావు? మూడు విడతల్లో ఇస్తాడట. మూడు విడతల్లో ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కలుపుకొని, అంటే ఇతను ఇచ్చింది పద్నాలుగు వేలు, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం. మోసం కదా అది. నువ్వు ఫస్ట్ నీ హామీలో కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తానని చెప్పావా? చెప్పలేదే. తల్లికి వందనం, తల్లికి వందనం అది బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది? నువ్వు ఎంత కేటాయింపు ఇచ్చావు బడ్జెట్లో? దాంట్లోనే తెలుస్తుంది నీ నిజాయితీ, నీ యొక్క ఇది. అంటే నువ్వు పూర్తిగా ఇవ్వలేదు, చాలామందికి ఎగ్గొట్టాలని ముందుగానే ప్రిపేర్ అయ్యావు. తల్లికి వందనం. ఇంకా పదిహేను వందల రూపాయలు మహిళలకి ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, నువ్వు ఇవ్వలేదు. ఇస్తానన్నావు. నిన్నేం చేయాలి? ప్రాసిక్యూట్ చేయాలి. ఇంకోటి బస్సు, ఉచిత బస్సు మూడు వేల కోట్లు అవుతుంది లెక్కేశారు, చేయలేదు, ఎత్తేసావు, చేతులు ఎత్తేసావు. ఎంతమంది మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ మోసగించడమే కదా. మరి ఫోర్ ట్వంటీ అనకుండా మోసగించే సెక్షన్ ఏమంటారు? ఆ కేసు పెట్టాలి మీ మీద, మీ మంత్రివర్గం మీద, మీ మీద, మీ పార్టీ మీద.